నమస్తే అండి, welcome to RS creations farming. ఈ వారం మనం హుస్నాబాద్ అంగట్లో ఉన్నామండి. ఈ హుస్నాబాద్ అంగడి వచ్చేసి ప్రతి శుక్రవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి ఉదయం 9 గంటలకు స్టార్ట్ అవుతుంది. 9 గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1 దాకా నడుస్తుంది అంగడి అనేది. ఓకే, ఇది హుస్నాబాద్ మండలం, సిద్దిపేట డిస్టిక్ అండి, తెలంగాణ స్టేట్. ఈ వారం ఆవులు జర మీడియం వచ్చినాయి, బాగా ఏం రాలేదండి. వాటి రేట్లు ఏ విధంగా కూడా తెలుసుకుందాం. హెచ్ఎఫ్ క్రాస్ అండి, జెర్సీ, రకరకాలుగా ఉన్నాయి ఆవులు అయితే. ఫస్ట్ టైం మన ఛానల్లో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మొదటగా రావడం జరుగుతుంది. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తక్కువ వచ్చినాయి ఆవులు ఈ వారం. ప్యూర్ నల్లగా ఉందండి లేగ. రేటు తెలుసుకుందాం. ఇది మీద లాగేది ఎవరు లేదు లేగ అన్నా, మీద లేగ, ఈ లేగ మీద కదా. ఓకే, ఈ రకం ఉన్నాయండి లేగ, మంచిగా ఉంది లేగ. ఇది ప్యూర్ మొత్తం నల్లగా ఉందండి. ఆడిదే ఉన్నది, ఆడిదే. మూడో అయితే ఆవండి, 34,000 చెప్తున్నారు. జెర్సీ, జెర్సీ కదా, క్వాలిటీ బాగానే ఉంది ఆవుది. జెర్సీ ఆవండి. ఇంకా టైం ఉంది అయ్యండికి, 15 రోజులు ఎంత అని చెప్తున్నా అండి. ఈ రకం ఉంది క్వాలిటీ అయితే. జెర్సీ ఆవిది. పాలు ఇస్తుంది ఇది? పాలు పూటకి 8. వా, పూటకి 8 అంటాడు. కలిపి ఆవండి ఇది, ఆవు లాగి ఉన్నది. ప్రజెంట్ అయితే 7 లీటర్ పాలు ఇస్తుందని చెప్తుండ్రు. రేట్ ఎంత చెప్పినవే?
45.
45. ఓకే, రైతు దగ్గర ఉందండి ఆవిది. ప్రజెంట్ అయితే రైతు దగ్గర ఉంది ఆవిది. 45,000 చెప్పిండు. తరిపి ఆవు 7 లీటర్లు ఇస్తా అని చెప్తుండు. లాగి ఉంది దానికి ఆల్రెడీ.
33కి అడిగిన పోయినా ఇయ్యడు. 33 ఇస్తే తిట్టు
8 ఇస్తా, పూటకి 8 లీటర్లు ఇస్తా. 70,000 చెప్తున్నావు. ఎవరి మీది? నాగారం. ప్రజెంట్ అయితే రైతు దగ్గర ఉందండి ఆవు. 8 లీటర్ల పాలు ఇస్తా అంటుండు పూటకు. చెప్పడం మాత్రం 70,000 చెప్తుండు. ఈనింది ఆల్రెడీ? ఈనలేదా? ఎన్ని రోజులు టైం ఉంది ఇంక ఇది? 4-5 రోజులు ఉంది ఇంకా. ఓకే ఓకే అన్న. మొత్తం జెర్సీ ఆవులు ఉన్నాయి. 4 జెర్సీ ఆవులు తెచ్చిన వీళ్ళు రెగ్యులర్గా తెస్తుంటారు మార్కెట్లోకి.
మంచిది ఫోటో.
మంచిగా ఇస్తాను అన్న, అట్లేం లేదు అన్న. ఎన్ని ఆవులు తెచ్చింది వారం?
ఇక మా బాగా పెట్టు, మంచిగా పెట్టు మా బాగా.
ఐదు ఐదు తెచ్చిన.
5 తెచ్చినావా? ఓకే, మొత్తం జెర్సీ ఆవులే ఉన్నట్టున్నాయిగా.
జెర్సీ హెచ్ఎఫ్.
అది కూడా మీదే హెచ్ఎఫ్. హెచ్ఎఫ్ ఏం రేటు ఉన్నది?
దానికి 55 చెప్తానా.
ఇవి
ఇవి 62 62 చెప్తానా.
మొత్తం సూడావులు ఇవన్నీ, ఒకటికి ఒకటి ఇన్నట్టుంది.
మొత్తం చూడవులే.
బ్రాండెడ్ ఇది.
పాలు 10 10 ఇస్తాయి అవి?
10 పూటకు 6
పూటకు 6, పూటకు 6 లీటర్లు ఇస్తా అని చెప్తుండే.
దాని హెచ్ఎఫ్ 7 7 అవుతాయి.
7 అవుతున్నాయి ఆల్రెడీ.
6 కాడ తక్కువ ఉండు, దాని 6 7 లేకపోతే 75,000 అది.
అంతేనా?
ఆవు
ఆవు హైట్ కూడా బాగుంది ఆవు, అది సైజు తొలితనేనా?
హైట్ సైజు ఉన్నది తొలిత. నేను పొడుగు ఏముంది, నాకు బుర్ర మంచిది నచ్చింది.
ఓకే, ఈ రకం ఉందండి ఆవులు. అన్నగారు మాత్రం 5 ఆవులు తెచ్చిందట. మార్కెట్ డల్లే ఉందా?
మార్కెట్ చాలా డల్లు.
అంతేనా? వ్యాపారస్తులు మాత్రం మార్కెట్ లేదని చెప్తారు. ఇవి 60-60 వేలు చెప్తున్నారు ఇవన్నీ. తొలిత, సెకండ్ లాక్టేషన్, ఫస్ట్ లాక్టేషన్ ఉన్నాయి చూడావులు ఇవన్నీ. వాళ్ళు రెగ్యులర్గా హుస్నాబాద్ మార్కెట్లో రెగ్యులర్గా తెస్తుంటారు వీళ్ళు. 2 ఆవులు తెచ్చిన అన్నగారు, తెలుసుకుందాం ఏం రేట్లో.
అవి రెండు తెచ్చిండు, ఇవి రెండు తెచ్చిండు, అవి రెండు అన్నయ్య.
అవి రెండు అన్నయ్యనా? ఇవి రెండు ఏం రేటు ఉన్నాయి? రెండు జెర్సీ అండి, మంచి సైజు ఉన్నాయి ఆవులు మాత్రం, మంచి సైజు ఉన్నాయి. ఏం ధర ఉన్నాయి రెండు?
దీనికి 65 చెప్పినాం.
ఇది 65 చెప్పినావు. ఎన్నో అయితే ఇది?
4 వల్ల
పాలు ఎన్ని ఇస్తుంది?
7 7 ఇస్తుంది.
7-7 ఇస్తుంది, 14 లీటర్ పాలు ఇస్తుంది. 65 చెప్పినావు. పక్కది 58.
50
ఇదన్నీ ఇస్తుంది పాలు?
5 5 ఇస్తుంది.
5-5 ఇస్తుంది. 10 లీటర్ పాలు ఇస్తుంది అండి. 55,000 చెప్పిండు. ఈ రకం ఉన్నది, సెకండ్ లాక్టేషన్ కావాలంటుండు. అది మాత్రం సైజు బాగుంది అవుతుంది. అన్నయ్య రెగ్యులర్గా తెస్తుంటారు హుస్నాబాద్ అంగట్లోకి, రెగ్యులర్గా వస్తుంటాయి. ఈ నెంబర్ రేపు ఒకసారి 9010662251.
9010662251.
ఎవరి మీద?
కరుణాకర్ మాణిక్యపురం.
మాణిక్యపురం కరుణాకరణ వ్యాపారస్తులు అండి వీళ్ళు. రెగ్యులర్గా తెస్తుంటారు ఆవులు.
ఏమన్నా హై హై హై
ఇలా ఉన్నాయి ఆవులు అయితే. మంచి సైజు ఉందండి ఆవు, ఆల్రెడీ ఈనింది, హెచ్ఎఫ్ ఇది, జబర్దస్త్ ఉంది ఆవు. ఎంత అయిపోయారు అనేది
అతనే చెప్తాడు.
అదే మాట్లాడుతుంది, వ్యాపారం నడుస్తున్నట్టుంది. బాగుంది ఒకటి ఆవు చూసిన ఆవు అండి. అన్న ఎంత అయిపోయినావు అనేది?
88,000.
88,000. ఎన్ని ఆవులు తెచ్చిరా ఈ వారం?
3 ఆవులు తెచ్చినామన్న.
3 ఆవులు తెచ్చిరా. ఇది ఎంత ఉందన్నది?
ఇదా? ఇది ఒక 85 చెప్తాను.
85. పాలు 10-12 ఇస్తా తొలిత.
ఇది తొలిత ఒక 7 7 8 8 పెడుతుంది.
అమ్మమ్మ, అది పక్కది అది తొలితేనా?
ఇది తొలిత,
మంచి సైజు ఉన్నాయి తొలిత అయినా బాగున్నాయి. అదేం రేట్ చెప్పినావు అన్న?
అది 75 చెప్పిన.
అది కూడా 75 చెప్పినావా? క్వాలిటీ మాత్రం సూపర్ ఉన్నాయండి ఆవులు, బ్రహ్మాండంగా ఉన్నాయి క్వాలిటీ అయితే. 75,000 చెప్పడం జరుగుతుంది అవి కూడా. ఇది 85,000 చెప్పిండు. ఇది ఎన్ని ఇస్తారన్న పాలు? ఇది 7-7 జున్ను అవుతున్నాయి ఆల్రెడీ.
ఇది ఒక 7 7 జున్ను అవుతాను.
ప్రజెంట్ అయితే 7-7 లీటర్లు ఇస్తున్నాడు, జున్ను అవుతుందని చెప్తున్నాడు. ఈ రకం ఉంది క్వాలిటీ అయితే. ఇది ఆవు అయితే బాగుంది మార్కెట్లో. ఇది ఈ మూడు ఆవులు మాత్రం క్వాలిటీ బాగున్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇప్పుడు అయిందండి ఆవు ఇది, నాకు ఇప్పుడే అయింది, ఒక గంట సేపు అయినంతే, ఎవరు లేరు దీని దగ్గర. ఇది 75,000 చెప్పిన ఆవండి ఇంత ముందుకు. క్వాలిటీ చూస్తారు, వ్యాపారం అయితే నడుస్తుంది అది.
తొలి దూడ అండి ఇది, సూడితోటి ఉంది. రేట్ అయితే వాళ్ళు ఎవరు వ్యాపారస్తులు ఎవరు లేరు ఇక్కడ. బాగుంది దూడ అయితే, క్వాలిటీ బాగుంది. తొలిచూరు దూడలండి, జబర్దస్త్ ఉన్నాయి దూడలు అయితే, చూడుకున్నాయి రెండు. ఏం రేట్ చెప్పినావు ఇవి రెండు? ఎవరు అడుగుతలేరా? చెప్పడం మాత్రం ఎంత చెప్పినావు?
80.
80.
ఒకటి 80.
ఇది 75 80? ఒకటి 70,000 చెప్తున్నా, ఒకటి 80,000 చెప్తున్నాను. ఈ రకం ఉన్నాయి క్వాలిటీ అయితే. తొలితో దూడలు ఇవి, చూడుకున్నాయి. ఈ రకం ఉన్నాయండి. వారం తక్కువ వచ్చినాయి ఆవులు. ఇక్కడ కూడా జెర్సీ బాగుంది ఆవు అది. హుస్నాబాద్ మార్కెట్లో ఇక్కడ మొత్తం ఎడ్లు ఉంటాయండి. కాకపోతే చాలాసార్లు ట్రై చేస్తానండి, సరైన రేట్లు చెప్పడం లేదు వీళ్ళు. ఈ రకం ఉన్నాయి ఎడ్లు అయితే బాగానే ఉన్నాయి ఈ వారం ఎడ్లు.
చూస్తాం మేము ఎప్పటికి అందరిపై.
చూస్తారా? ఎవరి మీది? అందాలపల్లి. నేనే వీడియో తీసా ఇక్కడ. ఓకే, 48,000 చెప్తున్నాండి. ఆల్రెడీ ఈనింది ఆవు. తొలితనేనా? 58, సారీ 58 తొలితనా ఇది?
Second
Second lactation. Okay, already ఈనిందండి అది. ఎన్ని రోజులు అయినది?
వారం అవుతుంది.
వారం అవుతుంది. ఎన్ని ఇస్తుంది పాలు?
పాలు 4-4 అవుతుంది.
4-4 అవుతున్నాయి. 58,000 చెప్పినాం. ఈ రకం ఉందండి క్వాలిటీ అంటే జెర్సీ ఇది. 8 లీటర్లు ఇస్తా అని చెప్తున్నాండి. వారం తక్కువ వచ్చినాయి ఆవులు అయితే ఈ వారం.
నిన్నే చూస్తాను వీడియో తీసి ఎక్కడ అని.
ఎవరి మీది?
అమ్లాలపై
అమలాలపల్లి. వీడియో చూసి ఎంత దూరం వచ్చారా? ఓకే, తీసుకురా మరి ఏమన్నా
తీసుకోలే తీసుకోలే తీసుకోలే.
తీసుకుంటారా? Right right brother. తొలుచు రావా ఇది?
తొలుసురా.
తొలుచు రావా. ఎంత అయిపోయినావు ఇది?
55.
50,000 చెప్తున్నావా? ఎవరి మీది?
అది మెచ్చాలి.
మెట్పల్లి. ఓకే, 50,000 చెప్తున్నా అంటే తొలుచు రావు ఇది. ఎన్ని ఇస్తుంది పాలు?
ఇస్తాయి పొద్దునాలు మాపు నాలుగు ఇస్తాయి.
పొద్దున మాపు 4 ఇస్తుందా? దీని బ్రీడ్ ఏంది? జెర్సీయేనా? జెర్సీయేనా? డౌట్ వచ్చింది. 8 లీటర్ల పాలు ఇస్తానండి, 50,000 చెప్తాను. లాయక్ ఇచ్చిపెట్టిపోయిన పాలు పూరా దొక్కలు అయిపోయింది.
అయితే ఇవాళ కొద్దిగా ఆపుతారు కదా.
అదే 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 అదే. ఎన్నో అవుతావా అనేది?
మూడు అవుతుంది.
మూడో అవుతావా? ఓకే, రైతేనా?
రైతు పాలమాకులు.
ఎవరన్నా మీది? పాలమాకుల, మన సిద్దిపేట సైడే. ఓకే, మూడో అవుతావండి. క్వాలిటీ మొత్తం బాగుంటుంది ఆవు అయితే. షెడ్లోదా? షెడ్యూలా బయట? ఓకే, ఈ రకం ఉందండి క్వాలిటీ అయితే బాగానే ఉంది ఆవు అయితే. మూడో అయితే ఆవు అని చెప్తాను. రేట్ ఎంతో తెలుసుకుందాము. ఎన్ని రోజులు అవుతుంది ఇది?
15 రోజులు పడుతుందా? ధర ఏం చెప్పినావు? ఇది 75,000 చెప్పినావు.
75.
పాలన ఇస్తుంది పూటకు 8.
పాలు పూటకి 8.
మంచి మిల్క్ కెపాసిటీ బాగైందండి. 8 లీటర్లు ఇస్తా అంటుండు, పూటకు 8 లీటర్లు ఇస్తా అంటుండ్రు. 70,000 చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిందే ఫైనల్ కాబట్టి మనం మాట్లాడుకుంటూ తీసుకుంటే ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయండి. సో టైం పట్టేట్టుంది, ఇంకా కొంచెం టైం పడుతుంది, 15-20 రోజులు టైం పడుతుంది. Right right okay. Present అయితే రైస్ దగ్గర ఉందండి ఆవిది. 75,000 చెప్పిండు. ఆవు మాత్రం క్వాలిటీ బాగుంది. నీ నెంబర్ చెప్పు ఒకసారి.
9603896775.
9603896775. పాలమక్కల పేరు రమేష్.
రమేష్.
ఓకే, బయట ఎడగట్టేసుకున్నాం మేస్తా ఆవి. క్వాలిటీ బాగుంది ఆవు. ప్రజెంట్ అయితే రైస్ దగ్గర ఉందండి. మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే బ్రదర్కి ఫోన్ చేయండి. రైతు దగ్గర ఉంది ప్రజెంట్ అయితే. ఆవు బాగుందండి క్వాలిటీ అయితే. ఇది పూటకి 8 లీటర్లు పాలిస్తా అని చెప్తుండేది. ఎన్నో అయితే ఆవు ఇది? ఎన్నో అయితే ఆవు? ఇప్పుడు ఇంతే మూడో అయితే ఆవు. ఎన్ని ఇస్తాయి పాలు? పూట 4. పూట 4. ఓకే, ఈ రకం ఉందండి క్వాలిటీ. మన లోకల్ టైప్ ఉంది ఇది, జెర్సీ లోకల్ టైప్ ఉంది ఇది. పూట 4 లీటర్ పాలు ఇస్తా అని చెప్తున్నాండి ఇది. వారం 10 రోజులు ఇంత అని చెప్తుండ్రు. 55,000 చెప్పినావా? 50,000, సారీ 50,000 చెప్పిండు ఇది. బాగుంది క్వాలిటీ ఇది కూడా 50,000 అంటే. ఓకే, ఈ వారం జెర్సీ హెచ్ఎఫ్ ఇది డల్లే ఉందంటారు వ్యాపారస్తు మాత్రం వ్యాపారం డల్లే ఉందంటారు. ఈ రకం ఉన్న ఆవులు అయితే. దూడలు అండి, మంచి సైజు దూడలు ఉన్నాయి. 2 సంవత్సరాలు ఉంటాయి, సంవత్సరం 2 సంవత్సరాల వయసు ఉంటాయి అన్ని దూడలు. తక్కువ వస్తుంది, రెగ్యులర్ రేరుగా వస్తుంటాయండి, ఎక్కువ రావు దూడలు ఇవి. ఈ వారం 5-6 వచ్చినట్టు ఉన్నాయి. తమ్మి ఎంత చెప్పినావు తమ్మి? ఇది 32,000 చెప్పినావా? ఓకే, ఫైనల్ ఏమొస్తుంది ఇది? 25, 28. క్వాలిటీ బాగుంది, ఒక దూడ మాత్రం బ్రహ్మాండంగా ఉంది. క్వాలిటీ అయితే బాగుందండి. 28కి ఇస్తుంటారు ఫైనల్గా. ఇవన్నీ హెచ్ఎఫ్ క్రాస్, ఇవన్నీ అదొక జెర్సీ ఉన్నాయి అవి.